Hey guys, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Ecb vlogs. ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు please like, share, comment and subscribe to my channel guys. So guys, ఈ రోజు వీడియో వచ్చేంటంటే తమిళ చూస్తున్నారు కదా, సో అదనమాట. ఎవరితో కూడా మనం కంపేర్ చేసుకోవద్దు. సో కంపేర్ చేసుకుంటే ఏం జరుగుతుందని ఒక స్టోరీ అయితే మీకు తీసుకొచ్చాను గైస్. చాలా షార్ట్ అండ్ స్వీట్ గా ఉంటుంది స్టోరీ అయితే. స్టోరీ మొత్తం వినేయండి. సో దాన్ని బట్టి మీరేం అర్థం చేసుకున్నారో, మీరేం తెలుసుకున్నారో, మీ ఫ్యూచర్లో ఏ విధంగా అది ఉపయోగపడుతుందో చూసేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం గాయస్. సో ఒక చెట్టు మీద కాకి కూర్చొని చాలా ఏడుస్తూ ఉందన్నమాట. ఏమైంది కాకి, అసలు ఎందుకు ఏడుస్తుందో ఏమో అనేసి ఆ కాకి ఏ, ఏ విధంగా ఆలోచిస్తుందంటే, నేనే అందరికి నచ్చను, నేనంటే ఎవ్వరికి ఇష్టం ఉండదు, ఎక్కడికి వెళ్ళి వాళ్ళనా సరే నన్ను ఉషు ఉషు అనేసి తరిమేస్తూ ఉంటారు, నన్ను ఎప్పుడు తిడుతూ ఉంటారు అనేసి చాలా బాధపడుతుంది అనమాట. సో ఒక చెట్టు మీద కూర్చుని అలా బాధపడుతున్న సమయంలో అదే చెట్టు కింద ఒక ఋషి అనే ఆయన కూర్చుని అయితే ఉంటారు, తపస్సు చేస్తుంటారు కదా. సో అతనైతే కూర్చుని ఉంటారన్నమాట. కూర్చున్న సమయంలో ఆ కాకి ఏడుస్తుంటది కదా, ఆ కన్నీళ్ళు అనేది తన మీ ఆ ఋషి మీద వచ్చి పడుతుంటాయి అన్నమాట. సో ఋషి అప్పుడు ఇంకా కాకి ముందు వాలి, ఎందుకు ఏడుస్తున్నావు కాకి అనేసి ఋషి అడిగినప్పుడు ఆ కాకి ఈ విధంగా సమాధానం ఇచ్చిందనమాట. ఏంటంటే, నేను ఎవ్వరికి నచ్చను, నన్ను ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను అరుస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు అనేసి చాలా బాధపడుతూ ఉంటుంది. సో ఋషి గారు, మీకేమన్నా తెలుసుంటే, మీకేమన్నా విద్యలు తెలుసుంటే దయచేసి నన్ను అయితే మార్చేయండి, దేనికొక దానిలాగా నన్ను మార్చేయండి, నాకైతే ఈ జీవితం వద్దని చాలా అయితే బాధపడుతుంటది అనమాట. సో అలాంటప్పుడు ఋషి గారు ఏ విధంగా ఆ సలహా ఇచ్చారంటే, నీకు ఎవరిష్టం చెప్పు, నువ్వు ఎవరిలా మారాలనుకుంటున్నావు అనేసి అడుగుతారనమాట. అప్పుడు కాకి ఏమంటుందంటే, నేనైతే హంసలాగా మారాలనుకుంటున్నాను అని అయితే అనుకుంటది. సో అప్పుడు ఒకసారి నువ్వు హంసలాగా మారే ముందు ఒక్కసారి నువ్వు హంస దగ్గరికి వెళ్ళి అడుగు, నువ్వు హ్యాపీగా ఉన్నావా అనేసి నువ్వు అడుగు అన్నప్పుడు ఇంకా కాకి అయితే పరుగు పరుగున వెళ్తుందనమాట. హంస దగ్గరికి వెళ్ళి అడుగు ఆ ఇలా అడుగుతుంది, హంస నువ్వు ఎంత అందంగా ఉంటావు కదా, ప్రపంచంలో కల్లా నువ్వే చాలా సంతోషంగా ఉన్నదానివి కదా, ఎంత చక్కగా ఉంటావు నువ్వు అనేసి అడిగి అడుగు అంటుందన్నమాట. సో అప్పుడు ఏమంటుందంటే, నాకేం నచ్చదు, నేను ఎప్పుడు ఒకే కలర్లో ఉంటాను, కానీ చిలుక చూడు ఎంత ఎన్ని రంగుల్లో ఉంటది, అదే ప్రపంచంలో చాలా సంతోషంగా ఉన్న పక్షి అని అయితే నేను అనుకుంటాను తప్పకుండా అనేసి అంటుంది. సో అప్పుడు కాకి మళ్ళీ హంస దగ్గర నుంచి చిలుక దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. రామచిలుక దగ్గరికి వెళ్ళినప్పుడు రామచిలుకని అడుగుతుంది అనమాట, నువ్వే కదా ఎంత రంగులు రంగులుగా ఎంత అందంగా ఉన్నావో, సో ఆ ప్రపంచంలో కల్లా అందమైన పక్షివి, అదేవిధంగా సంతోషంగా ఉన్న పక్షివి నువ్వే అనుకుంటా అనేసి అడిగిన టైంలో అప్పుడు రామచిలుక ఏమని చెప్తుందంటే, నేను అందంగా ఉండొచ్చు కాదనట్లేదు, కానీ అందంగా అందమే ఇప్పుడు నా ప్రాబ్లం అయిపోయింది అంటుందన్నమాట. ఎందుకంటే నన్ను బంధిస్తూ ఉంటారు, నన్ను బయటకి స్వేచ్ఛగా ఎగరనివ్వరు, పంజరంలో నన్ను ఎప్పుడు కట్టి పడేస్తూ ఉంటారు. ఆ ఎక్కడ వెళ్దామన్నా కానీ ఎవరు నన్ను పట్టేసుకుని తీసుకువెళ్తారో అని చాలా భయంతో అయితే నేను ఉంటాను. సో నేనైతే అంత సంతోషంగా ఉన్నదాన్ని కాదు. మేబీ నాకు తెలిసినంత వరకు అయితే నెమలి హ్యాపీగా ఉండొచ్చు, ఎందుకంటే తన పింఛంతో అదే హ్యాపీగా చాలా అందంగా ఉంటుందనేసి చిలక చెప్పిద్ది అనమాట. సో చిలక చెప్పినప్పుడు తర్వాత మళ్ళీ కాకి చిలక దగ్గర నుంచి అయితే ఆ నెమలి దగ్గరికి అయితే వెళ్తుంది గైస్. నెమలి దగ్గరికి వెళ్ళినప్పుడు నెమలితో మాట్లాడుతుంది అనమాట. నువ్వే ఎంతో అందమైన, ఎందుకంటే నెమలి జూలో ఉంటుంది కదా గాయస్, జూలో ఉన్నప్పుడు చాలా మంది జనం అయితే వచ్చి చూస్తూ ఉంటారు. సో ఆ జనం అంతా కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అది వచ్చి అయితే ఆగుతుంది అనమాట. ఇంకా లాస్ట్ వరకు వెయిట్ చేసి నెమలితో ఈ విధంగా మాట్లాడుతుంది. ప్రపంచంలో కల్లా చూడు, నిన్ను చూడటానికి ఎంత మంది వస్తున్నారు, నువ్వెంత హ్యాపీగా ఉన్నావో, వీళ్ళందరితో కూడా చాలా హ్యాపీగా ఉన్నావు కదా, నీ అందమైన పింఛంతో ఎంతో సంతోషంగా ఉన్నావు కదా అని అడుగుతుంది. ఎవరు చెప్పారు నేను సంతోషంగా ఉన్నానని? నేను ఎప్పుడు సంతోషంగా లేను. నా అందమైన పించాలు వాళ్ళ డెకరేషన్ కోసం, ఆ వాళ్ళకి కావాల్సిన వాటి కోసం నా నుంచి ఒక్కొక్కటి తీస్తున్నప్పుడు నాకు ఎంత పెయిన్గా ఉంటుందంటే, నేను ఎంత బాధపడతానంటే అనేసి చా బాధపడుతుంది అనమాట. అయితే ఎవరు ఈ లోకంలో హ్యాపీగా ఉన్నారు అసలకి అని అంటుంది కాకి. అంటే ఎవరో ఎందుకు, నువ్వే చాలా హ్యాపీగా ఉన్నావు, నేను ఎన్నోసార్లు నిన్ను చూసి అనుకున్నాను. ఆ చూడు కాకికి ఒక లడ్డు చెప్పే వాళ్ళు లేరు, ఒకళ్ళు పంజరంలో పట్టుకోరు, ఒకళ్ళు దాన్ని దాని జోలికే వెళ్ళరు, తనకు నచ్చినట్టు జీవిస్తుంది, ఎక్కడికంటే అక్కడికి వెళ్తుంది అనేది అనుకుంటుంది అనమాట గాయస్. చూశారు, అప్పుడు తనకు అర్థమవుతుంది అనమాట, నేను కలిగి ఉన్నవి ఎంత అనేసి అప్పుడు దానికి అర్థమవుతుంది కాకికి. సో తర్వాత నా నెమలి దగ్గర నుంచి మళ్ళీ ఋషి దగ్గరికి అయితే తిరిగి వస్తుంది గాయస్. వచ్చినప్పుడు ఋషితో ఈ విధంగా అనమా అంటుందన్నమాట, నాకు ఏది వద్దు, నేను ఏ విధంగా మారాలనుకోవడం లేదు, నా జీవితం నాకు నచ్చినట్టుగా నేను ఈ విధంగానే ఉంటాను, నన్ను ఎంతమంది తిట్టినా పర్లేదు, నాకు నచ్చినట్టుగా నేను జీవిస్తున్నాను కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను అనేది అది సమాధానం ఇస్తుంది. సో గాయస్, ఇప్పుడు మీరు ఈ స్టోరీని బట్టి ఏం అర్థం చేసుకోవాలంటే, మనం కూడా వారికి అన్నీ ఉన్నాయి, వీరికి అన్నీ ఉన్నాయి, మనకి ఏది లేదు, మేము చాలా కష్టాల్లో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం, అందరూ హ్యాపీగా ఉంటున్నారు, మనకే ఎందుకు ఇవన్నీ అని అనుకోవద్దు గాయస్. మనకంటే వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి, నీకు తెలియదు వాళ్ళ గురించి. సో ఒకరితో ఎప్పుడు కూడా మన జీవితాన్ని కంపేర్ చేసుకోవద్దు, అస్సలు చేసుకోవద్దు. అది చాలా బ్యాడ్ హ్యాబిట్. అదే నిన్ను ఎదిగే స్థాయి నుంచి కూడా దిగజారే స్థాయికి తీసుకొచ్చే ఒక ఆలోచన అదే గాయస్.
నీ ఫ్యామిలీలో ఇంకా ఎక్కువ కష్టాలు వస్తాయి అలా ఒకరితో కంపేర్ చేసుకోవడం వల్ల. సో ఎప్పుడు కూడా ఒకరితో కంపేర్ చేసుకోవద్దు. నీ లైఫ్ నీ జీవించు. ఏ విధంగా అయితే కాకి ఒకరిని చూసి అనుకున్న తర్వాత వాళ్ళందరూ విన్నాక అదే బెస్ట్ అనుకుంది. సో అదే విధంగా నువ్వు ఒకళ్ళ వైపు చూడొద్దు, నీకున్నది నీకు బెస్ట్ అనమాట. అందరికంటే నువ్వే హ్యాపీగా బతుకుతున్నావేమో. నీకు ఆస్తులు అంతస్తులు లేకపోవచ్చు గాయస్, కానీ సంతోషం ఉంది, సమాధానం ఉంది ఇంట్లో. సో అందుకనైతే ఒకరి వైపు ఎప్పుడు చూడకుండా నీవు ఏది కలిగి ఉన్నావో దాంట్లో సంతోషంగా, హాయిగా, హ్యాపీగా ఎప్పుడు జీవిస్తావని కోరుకుంటూ నీ మంచి కోరి విషయాలు చెప్పాను గాయస్. మీకేమైనా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు యూజ్ లేదనుకుంటే మాత్రం స్కిప్ చేసుకోండి. యూజ్ అయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను కూడా ఈ విధంగానే ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Bye.